Tollywood super star Mahesh Babu నటించిన latest movie Maharshi official teaser recent గా రిలీజ్ అయ్యి తొలి 24 గంటల్లో సరికొత్త రికార్డులను నమోదు చేసిన విషయం తెలిసిందే. యూట్యూబ్ లో అప్డేటెడ్ వ్యూస్ 11.14 మిలియన్ మార్కును అందుకోగా లైక్స్ పరంగా సినిమా 24 గంటల్లో 2,87,000 లైక్స్ ను సొంతం చేసుకుని సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఇక ఓవరాల్ గా టాలీవుడ్ చరిత్రలో తొలి 24 గంటలలో అత్యధిక వ్యూస్ ను సొంతం చేసుకున్న టీజర్ల జాబితాలోనూ ఎంటర్ అయింది ఈ సినిమా. రియల్ టైమ్ వ్యూస్ 12.6 మిలియన్ల మార్కును అందుకున్నా కానీ యూట్యూబ్ లో అప్డేటెడ్ వ్యూసే తొలి 24 గంటల్లో కౌంట్ అవుతాయి. ఆ లెక్కల ప్రకారం టాలీవుడ్ చరిత్రలో అత్యధిక వ్యూస్ ను తొలి 24 గంటల్లో అందుకున్న టాప్ 5 టీజర్లను గమనిస్తే maharshi teaser 11.14 మిలియన్ వ్యూస్ తో చరిత్రకెక్కే రికార్డులను సొంతం చేసుకుంటూ టాప్ ప్లేస్ ను దక్కించుకుంది. ఇక రెండవ ప్లేస్ లోను సూపర్ స్టార్ mahesh babu నటించిన భరత్ అనే నేను సినిమానే 8.67 మిలియన్ వ్యూస్ తో టాప్ 2 లో కొనసాగుతుండగా టాప్ 3లో మెగాస్టార్ చిరంజీవి నటించిన సైరా నరసింహారెడ్డి అఫీషియల్ టీజర్ 7.2 మిలియన్ల వ్యూస్ ను సొంతం చేసుకుని టాప్ 3లో చోటు దక్కించుకుంది. ఇక నాలుగో ప్లేస్ లో mega power star Ram Charan నటించిన వినయ విధేయ రామ సినిమా టీజర్ 6.7 మిలియన్ల వ్యూస్ తో టాప్ 4 ప్లేస్ ను దక్కించుకోగా టాప్ 5 ప్లేస్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన అజ్ఞాతవాసి అఫీషియల్ టీజర్ 5.9 మిలియన్ల వ్యూస్ తో టాప్ 5 ప్లేస్ ను దక్కించుకుంది. ఇక టాప్ 6 ప్లేస్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ అరవింద సమేత వీరరాఘవ 5.8 మిలియన్ల వ్యూస్ తో టాప్ 6 ప్లేస్ ను దక్కించుకుంది. ఇది ఓవరాల్ గా ఇప్పటి వరకు వచ్చిన టీజర్లలో అత్యధిక వ్యూస్ ను తొలి 24 గంటల్లో సాధించిన టీజర్లు. mahesh babu తొలి 2 స్థానాలను దక్కించుకొని ఎవ్వరికీ అందనంత ఎత్తులో దూసుకుపోతున్నాడు. మరి రానున్న రోజుల్లో భారీ ఎత్తున సినిమాలు, క్రేజీ ప్రాజెక్టులు ప్రేక్షకుల ముందుకు రాబోతుండగా వాటిలో ఏ టీజర్ ఈ సినిమా రికార్డులను బ్రేక్ చేస్తుందో చూడాలి. ఏ టీజర్ ఈ రికార్డులను బ్రేక్ చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో గెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.